చేయడం లేదు. అబ్దుల్ సలాం న్యాయ పోరాట కమిటీ మొదటి రోజు నుంచి ఒకే డిమాండ్ డిమాండ్స్ పెట్టింది. ఆ డిమాండ్స్ ఏమంటే వెంటనే సిబిఐకి ఈ కేసుని అప్పగించాలి, ఫాస్ట్ ట్రాక్ పెట్టి ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళకి కఠినంగా శిక్షించాలి, కాల్ డేటాకి బయటికి ఇవ్వాలి. అదేవిధంగా ఎవరైతే పోలీస్ డిపార్ట్మెంట్లో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆఫీసర్స్ ఇన్వాల్వ్ ఉన్నారో వాళ్ళకి ఉద్యోగాల నుంచి తొలగించాలి. నెల రోజులు గడిచిపోయినాయి. జగన్మోహన్ రెడ్డి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు వరకు న్యాయం చేసే న్యాయం చేయ బాటలో పోవడం లేదు. మొండి వైఖరితో ఉంది. మొండి వైఖరి మానుకోవాలి. రాష్ట్ర ప్రజలు, తెలుగు జాతి అందరు కలిసి అబ్దుల్ సలాం కుటుంబానికి చాలా చాలా దారుణం జరిగింది. ఆత్మహత్యకు పిల్లలతో సహా భార్యతో సహా ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఇది చాలా బాధాకరం. మనం గమనిస్తాం, ప్రజలు గమనించాలి. మన కొడుకులకి, మన బిడ్డలకి ఒక ముళ్ళు గుచ్చుకుంటే కూడా ఎవరు సహించరు. అటువంటి తల్లి, అటువంటి తండ్రి, అటువంటి తల్లి తన పిల్లలతో రైలు రైళ్ల పట్ర పట్ర పట్రాల పట్టాల మీద పడి ఆత్మహత్యకు పాల్పడినారంటే ఎంత దుర్మార్గమైన టార్చరింగ్, ఈ దుర్మార్గులు ఎంత టార్చరింగ్ చేస్తే ఆ ఆ ఆత్మహత్య చేయడానికి ఆయన సిద్ధమై అందరికీ తీసుకుపోయి కుటుంబంతో ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ రోజు మనం జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి మెమొరండం అదే ఇవ్వడానికి వచ్చినాము. మీరు దయచేసి ఈ మెమొరండంని రాష్ట్ర ముఖ్యమంత్రికి పంపండి. ఈరోజు అసెంబ్లీ కూడా జరుగుతుంది. అసెంబ్లీలో అసెంబ్లీలో సిబిఐ విచారణ జరిపించాలని, నిర్ణయం తీసుకోవాలని మన అబ్దుల్ సలాం న్యాయ పోరాట కమిటీ డిమాండ్ చేస్తుంది. లేనప్పుడు ఈ ఒకవేళ ఈ నిర్ణయం తీసుకోకుంటే మళ్ళీ ఈరోజు సాయంకాలం అబ్దుల్ సలాం న్యాయ పోరాట కమిటీ మీటింగ్ జరుగుతుంది. కార్యాచరణ అప్పుడు మనం ఆత్మహత్య చేసుకొని ఇప్పటి వరకు నెల రోజులు గడిచిపోయింది. ప్రభుత్వం అబ్దుల్ సలాం కుటుంబానికి ఎటువంటి న్యాయం చేయడం లేదు. న్యాయం అంటే పాతిక లక్షలు ఇవ్వడము, అది కూడా అత్తగారికి, ఎవరికో అవుట్ సోర్సింగ్ ఉద్యోగం ఇవ్వడము, అది కూడా కుటుంబమే లేదు. కుటుంబం అంతా ఆత్మహత్య చేసుకుంది, భార్య పిల్లలు లేరు, లీగల్ హెయిర్స్ లేరు. కుటుంబము ప్రజల్ని తప్పుదావ తప్పుదావ పట్టిస్తూ ఏదో మనం అది చేశాం, ఇది చేశాం, న్యాయం చేస్తున్నాం, మైనార్టీకి అండగా ఉండమని చెప్తుంది మాత్రం. కానీ ఇప్పుడు వరకు మనం ఏదైతే డిమాండ్స్ పెట్టినామో, అబ్దుల్ సలాం న్యాయ పోరాట కమిటీ తరఫున ఏదైతే డిమాండ్స్ పెట్టినామో, ఫస్ట్ డిమాండ్ మనది సిబిఐకి ఈ కేసుని వెంటనే అప్పగించాలి. రెండోది ఫాస్ట్ ట్రాక్ ఫాస్ట్ ట్రాక్ పెట్టి ఫాస్ట్ ట్రాక్ కోర్ట్ ద్వారా దోషులు ఎవరైతే ఉన్నారో కఠినంగా శిక్షించాలి, అది కూడా కాలేదు. నంబర్ త్రీ, కాల్ డేటా, ఒక సంవత్సరంది కాల్ డేటా బయటికి ఇవ్వండి అని, చేయండి అని చెప్పాము, డిమాండ్ చేశాము. అది కూడా ఇప్పుడు వరకు కాలేదు. పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరైతే అబ్దుల్ సలాం కుటుంబానికి ఆత్మహత్య చేయడ చేసుకోవడానికి కారణమయ్యారో, టార్చరింగ్ చేశారో, ఒక సంవత్సరం నుంచి ఆయన కుటుంబంతో టార్చరింగ్ భరాయించలేక లాస్ట్కు ఆత్మహత్య చేసుకున్నాడు. వాళ్ళకి ఉద్యోగాల నుంచి తొలగించాలి. ఇప్పుడు వరకు న్యాయం జరగడం లేదు. సిబిఐ విచారణ మనం ప్రశ్నిస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి. ఇప్పుడు వరకు సిబిఐ విచారణ, తెలుగు జాతి అందరూ సిబిఐ విచారణ కోరుకుంటున్నారు, డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు వరకు మీరు సిబిఐ విచారణ ఎందుకు వేయడం లేదు ఈ కేసు ఈ కేసు పైన? ఎందుకంటే అందరు పెద్ద పెద్ద హస్తాలు బయటికి వస్తాయని మీకు భయం పుట్టింది. అందుకే సిబిఐ విచారణ జరిపించడం లేదు. సిబిఐ విచారణ జరిపించకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన ఇంకా పెద్ద స్థాయికి తీసుకుపోతామని మనం రాష్ట్రానికి తెలియజే రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను. అసెంబ్లీ ఉంది, తీర్మానం చేయండి. ఎవరు అడ్డుపడుతున్నారు మీకు? మీ దగ్గర అధికారం ఉంది, తీర్మానం చేసి అబ్దుల్ సలాం కుటుంబానికి, అబ్దు అబ్దుల్ సలాం కుటుంబ అబ్దుల్ సలాం ఆత్మకి శాంతి కలిగించండి. ఎవరు మీకు వద్దు అంటున్నారు? అది చేయకుండా అది చేశాం ఇది చేశామని మభ్యపెట్టి మోసం చేస్తే ప్రజలు సహించరు. మన కొందరు అబ్దుల్ సలాం న్యాయ పోరాట కమిటీ సభ్యులు రాష్ట్ర వ్యాప్తంగా చలో అసెంబ్లీ అని పిలిపించి విజయవాడ, నెల్లూరు, గుంటూరు అక్కడ పిలిపిస్తే వాళ్ళకి అరెస్ట్ చేయడం ఇది చాలా చాలా సిగ్గుచేటు. అందరికీ బాధగా ఉంది. ఎందుకు వాళ్ళు అసెంబ్లీ చలో అన్నారు, న్యాయం జరగడం లేదని ఒక నెల నుంచి అందరూ ప్రతి చోట, ప్రతి మండల్, ప్రతి జిల్లాలో రాష్ట్రం అంతా ఐక్యమై అందరూ అడుగుతున్నారు సిబిఐకి అప్పగించండి. అయితే కూడా అప్పగించడం లేదు. అందుకే మౌలానా ముష్తాక్ అహ్మద్, అబ్దుల్ సలాం న్యాయ పోరాట కమిటీ రాష్ట్ర కన్వీనర్.